హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World channel అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మన ఇంటర్లింక్లో అయితే కేవీ సార్ గారి నుంచి అయితే ఒక ముఖ్యమైన పోస్ట్ అయితే రావడం జరిగిందండి. ఈ పోస్ట్లో మనకి ఏం చెబుతున్నారంటే, వెరీఫైడ్ ITLG మనకి త్వరలో రాబోతుంది. అది మన అందరూ తెలిసిన విషయమే. కాకపోతేనండి, వెరీఫైడ్ ITLG మనకి వచ్చే ముందు, వెరీఫైడ్ ITLG feature మనకి మన యాప్లో వచ్చే ముందు ఇంకొక ముఖ్యమైన అప్డేట్ అయితే మన ముందుకైతే వీళ్ళు తీసుకురావాలని కోరుకుంటున్నారండి. సో ఇది ఖచ్చితంగా మనకైతే బెనిఫిట్ అయినా చెప్పాలి. ఆ కొత్త ఫీచర్ ఏమిటి, అది మనకి ఎప్పుడు రాబోతుంది, అవన్నీ కూడా తెలుసుకోబోతున్నాం, గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చేటట్టుంటే సబ్స్క్రైబ్ బటన్ మీ కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింత మందికి అయితే కూడా షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకోవడం ఖచ్చితంగా. ఇక్కడ ముందుగా చూసినట్లయితేనండి, మనం వెరిఫైడ్ ITLG దశ వైపు వెళ్లే ముందు రికవరీ వెర్షన్ మరియు human node health metric update చివరి విడుదల అవుతుంది. సో ఇదండి వెరిఫైడ్ ITLG option feature మన యాప్లోకి వస్తుంది, త్వరలోనే వచ్చింది. అంతకంటే ముందుగా మనకి recovery version and human node health health metrics అనే ఒక ఆప్షన్ కూడా మన ముందుకైతే రాబోతుందండి. సో ప్లే స్టోర్లో మన ఇంటర్లింక్ యాప్ని అయితే మనం త్వరలోనే అప్డేట్ చేసుకోబోతున్నాము. మరొక సరికొత్త ఫీచర్ అయితే మన ముందుకైతే రాబోతుందండి. రాబోయే రోజులు చాలా చాలా ముఖ్యమైనవి. మరియు ఇక్కడున్న ఒక చిన్న సూచన ఏంటంటేనండి, ఈ మెట్రిక్లను మెరుగుపరచడం వలన వెరిఫైడ్ క్యూలో మీకు గణనీయమైన ప్రాధాన్యత లభిస్తుంది. సో మనకైతే ఇక్కడ ఒక మెట్రిక్ ఆప్షన్ అయితే రాబోతుందండి. ఈ యొక్క మెట్రిక్ ఆప్షన్లో కూడా మన పర్ఫార్మెన్స్ బాగుందనుకోండి, వెరిఫైడ్ ITLG మీకు ఎక్కువగా రావడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయని చెబుతున్నారండి. అది మీరు గమనించాలి. సో మీకు ఆటోమేటిక్గా ప్రాధాన్యత లభిస్తుందని చెబుతున్నారు. వెరిఫైడ్ ITLG మార్చుకునే క్రమంలో ఎవరైతే ఉంటారో వారందరిలోకెల్లా మీకు ప్రాధాన్యత వస్తుందని చెబుతున్నారండి, మీ యొక్క హెల్త్ మెట్రిక్ అనేది మంచిగా మెయింటైన్ చేయడం వల్ల. సో అది గమనించండి. ఆ ఫీచర్ అయితే ఇంకా రాలేదండి, రాబోతుంది. తద్వారా మీరు ఇతర క్యూరేటర్లతో వేగంగా సరిపోల్చడానికి వీలు కల్పిస్తుంది. కొంతమంది అనుకోవచ్చండి, కొంతమందికి ఎక్కువ టీం ఉంది, అదేవిధంగా ఎక్కువ కాయిన్స్ ఉన్నాయి, వాళ్ళతో మేము పోటీ పడగలమా లేదా, వాళ్ళకి మాకు బెనిఫిట్లు సమానంగా ఉండవు, వాళ్ళకి మాకు ప్రాధాన్యత ఖచ్చితంగా సమానంగా ఉండదు అని కొంతమంది ఆలోచిస్తారండి ఇంటర్లింక్లోనే. కానీ అలా కాదండి. ఇక్కడ మీకు రకరకాల ఆప్షన్లు తీసుకొచ్చారండి. ఎవరి కోసం? మరీ ముఖ్యంగా సింగిల్ మైనర్స్ కోసం. సింగిల్ మైనర్స్ యొక్క ప్రాఫిట్స్ మొత్తమే ఇక్కడ మంచిగా ఉందనుకోండి, ఇంకా ఆటోమేటిక్గా టీం ఉన్న వాళ్ళకి ఇంకా నార్మల్ బ్యాచ్ బాగానే ఉంటుందండి. సో ఖచ్చితంగా సింగిల్ మైనర్కి చాలా చాలా ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పుకోవచ్చండి. వెరిఫైడ్ ఐటీఎల్జీని ITLX వ్యాలెట్కు బదిలీ చేసినప్పుడు ఒక ప్రధాన మైల్ స్టోన్ని మనం సమీపిస్తున్నాం అని చెప్పుకోవచ్చు. మనకు వచ్చే వెరిఫైడ్ ఐటీఎల్జీని మనకు వచ్చే వెరిఫైడ్ ఐటీఎల్జీని ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్కి మనం పంపించుకోబోతున్నాం. ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్కి అయితే మనం పంపుకోబోతున్నామండి. ఆ సమయంలో ఐటీఎల్ని స్వీకరించడానికి మీరు మీ ఐటీఎల్జీని వాటాగా తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో అప్పుడు ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్లో పంపించుకున్న తర్వాత మీ యొక్క ఐటీఎల్జీ ఏదైతే ఉంటుందో వెరిఫైడ్ ఐటీఎల్జీని మీరు దాన్ని ఐటీఎల్గా మార్చుకోవడానికి మీకు అవకాశం అప్పుడు దొరుకుతుంది. ఇప్పుడు కాదండి, అప్పుడు దొరుకుతుంది. ITLG అనేది ఐటీఎల్ఎక్స్లో మరియు కొన్ని అంతర్గత యూటిలిటీల కోసం ఉపయోగించే ఈకో సిస్టమ్ టోకెన్ అయితే ఐటీఎల్ అనేది ప్రధాన చెల్లింపులు మరియు గ్యాస్ ఫీజుల కోసం మరింత బాహ్య ఫేసింగ్ ఆస్తిగా రూపొందించబడింది. సో ఇప్పుడైనా ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాలండి, మన యొక్క వెరిఫైడ్ ఐటీఎల్జీని మనం ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్లో పంపించుకోబోతున్నాము. సో అక్కడ మనం స్టేకింగ్ చేసుకోవడం ద్వారా మనకైతే ఐటీఎల్ లభిస్తుంది. ITLG అనేది మన యొక్క ఇంటర్లింక్ ఈకో సిస్టమ్ జరుపుకునే వర్క్స్ కోసం కానీ, లేదంటే ఏదైనా పార్టిసిపేషన్ కానీ, లేదనుకుంటే గ్యాస్ ఫీజు కోసం కానీ అలా వాడతాం అనమాట ఐటీఎల్జీని. కానీ ఐటీఎల్ అనేది మీరు పేమెంట్ గేట్వేస్లో యూస్ చేసుకోవడానికి, క్రిప్టో ఎక్స్చేంజెస్లో విత్డ్రా పెట్టుకోవడానికి అయితే పడుతుంది చెబుతున్నారండి. సో అది మీరు గమనించాలి. కాబట్టి ITLG అనేది మనకి వస్తుంది, నార్మల్గానే వచ్చేస్తుంది. సో దాని ద్వారా మాత్రమే మనకైతే ఐటీఎల్ లభిస్తుందండి. సో ఖచ్చితంగా మనమైతే దానికి దీనికి మధ్య ఉన్న తేడా తెలుసుకోవాలండి. సో ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ కూడా చాలా పని ఉంది మనకైతే. ఇంకా ఎవరైతే ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ క్రియేట్ చేసుకోలేదు ఈ రోజుకి కూడా కొంతమంది ఉన్నారండి, వారు దయచేసి క్రియేట్ చేసుకోండి. మీకైతే హ్యూమన్ క్రెడిట్ స్కోర్ పెరుగుతుంది. ఇంకా దాంతోపాటు మీ యొక్క వెరిఫైడ్ ITLG ఐటీఎల్గా మార్చుకోవాలంటే కూడా మీకైతే ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్కి హెల్ప్ అయితే కావాలండి. సో అదైతే మీరు అందరూ కూడా గమనించి ఈ రోజైనా సరే ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ని అయితే ఓపెన్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. సో ఇదండి మనకైతే మెయిన్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఇంకా దాంతోపాటు మనకి ఏం చదువుతున్నారండి కేవీ సార్ గారు, మరీ గుర్తుంచుకోండి, ఒక ముఖ్యమైన పాయింట్ అని చదువుతున్నారు, గుర్తుంచుకోండి. చలామణిలో ఉన్న ప్రతి ఐటీఎల్ టోకెన్ ప్రస్తుతం ITLG ద్వారా పొందబడింది, దీనికి మినహాయింపులు లేవు. సో అందరూ దయచేసి గుర్తుంచుకోండి, గమనించండి చెబుతున్నారండి. మీరు ITLG ద్వారా మాత్రమే ఐటీఎల్ని అయితే పొందుతారు. మన కంపెనీ నుంచి, మన సంస్థ నుంచి అయితే ఎటువంటి ఐటీఎల్ అయితే రిలీజ్ అవ్వదండి. సో మన ఇంటర్లింక్ సభ్యుల ద్వారా ఉన్న ITLG ద్వారా మాత్రమే ఐటీఎల్ అయితే మార్కెట్లో రాబోతుందండి. మన సంస్థ వాళ్ళైతే, మన ప్రాజెక్ట్ వాళ్ళైతే ఐటీఎల్ని అయితే డైరెక్ట్గా రిలీజ్ చేయట్లేదండి. ఆ డ్యూటీ కూడా మనకి ఇచ్చేసారు. సో దాన్ని మనం చేసుకోబోతున్నాం. ITLG మరియు ఐటీఎల్ బిట్కాయిన్ యొక్క విలువ సామర్థ్యాన్ని ఎథేరియం యొక్క చెల్లింపు సామర్థ్యంతో కలపడం లక్ష్యంగా మౌలిక సదుపాయాలతో నిర్మించుకున్నాము. సో ఇదండి, ఒక బిట్కాయిన్ అనేది మనకి ఐటీఎల్జీతో సమానం చెబుతున్నారు, ఐటీఎల్ అనేది మనకి ఎథీరియం అని చెబుతున్నారండి. సో బిట్కాయిన్ అనేది మనకి ఏంటంటే కొన్ని కొన్ని ఈకో సిస్టమ్ కోసం డెవలప్ చేస్తారన్నమాట. ఎథీరియం వచ్చేసి పేమెంట్ గేట్వేస్ కోసం తయారు చేస్తారన్నమాట.
సో ఇక్కడ మనం చూసినట్లయితేనండి, ఐటీఎల్జీనేమో మనకైతే బిట్ కాయిన్ లాగా, ఐటీఎల్ని వచ్చేసి ఇథీరియం లాగా ఈ విధంగా పోల్చడం జరిగిందండి. సో క్రిప్టో మార్కెట్లో ఈ రెండు కాయిన్లకు ఉన్నంత డిమాండ్ అనేది ఏ కాయిన్కి ఉండదు కదా. సేమ్ అదేవిధంగా ఐటీఎల్జీని ఐటీఎల్ని కూడా మనం ఆ విధంగానే ముందుకైతే తీసుకువెళ్ళాలి అనే లక్ష్యంతోనే మనమైతే ముందుకైతే రావడం జరిగింది అనే పాయింట్ అయితే మనకి కేవీ సార్ గారు అయితే చాలా స్పష్టంగా చెప్పేశారండి. ఇందులో వ్యాలిడేటర్ ఎవరైతే ఉంటారో స్టేకింగ్ కోసం బలమైన ఆస్తి రిజర్వ్ మెకానిజమ్స్, అలాగే నిజమైన చెల్లింపు స్కేలబిలిటీని మద్దతు ఇవ్వడానికి అధిక టీపీఎస్ పనితీరు ఉన్నాయి. సో ఇది మా మొదటి ప్రైవేట్ మెయినెట్లోకి దారి తీసే జాగ్రత్తగా సిద్ధం చేయబడిన దశ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్లు హ్యూమన్ నోడ్లకు నేరుగా రివార్డులను స్వీకరించడం ప్రారంభిస్తుంది. సో ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ అనేది మనకు చాలా అవసరం అండి. సో మన యొక్క వెరిఫైడ్ ఐటీఎల్జీతో దానితో వర్క్ అయితే ఉంటుంది. సో దాని ద్వారానే మనం అయితే ఇక్కడ ఐటీఎల్ అయితే లభిస్తూ ఉంది. సో అందరూ గమనించాలి, మనకి ఎక్స్చేంజెస్లో లిస్టింగ్ అయ్యేది ఐటీఎల్ కాబట్టి మనకి అది తీసుకొచ్చేది ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్లో వెరిఫైడ్ ఐటీఎల్జీ కాబట్టి అందరూ కూడా ప్రతి విషయాన్ని గమనించి సిద్ధంగా అయితే ఉండాలండి. చాలామంది కూడా ఇప్పుడు కూడా ఈ యొక్క డ్యూయల్ టోకెన్ మెకానిజం అర్థం కావట్లేదండి. సో ప్రజెంట్ మనం మైనింగ్ చేసుకునేది ఐటీఎల్జీ కాయిన్స్ మాత్రమే. సో మనకి త్వరలోనే వెరిఫైడ్ ఐటీఎల్జీగా మారుతాయి, ఒక ఫీచర్ రాబోతుంది, దాని ద్వారా వెరిఫైడ్ ఐటీఎల్జీలాగా మారుతాయండి నార్మల్ ఐటీఎల్జీ కాస్త. ఆ వెరిఫైడ్ ఐటీఎల్జీని మీరు ఏం చేస్తారంటే స్టేక్ చేయడం ద్వారా, ఒక ప్లేస్లో పెట్టడం ద్వారా మీకైతే ఇంత కాలపరిమితి ఉండిద్ది. దాని ఆధారంగా మీకైతే ఐటీఎల్ లభిస్తుంది అనమాట. ఐటీఎల్జీకి బదులుగా ఐటీఎల్ అయితే లభిస్తుందండి. సో ఐటీఎల్ఏ మీకు ఇన్కమ్ సోర్స్ అని చెబుతానండి. మనకి ఎక్స్చేంజ్ లిస్టింగ్ ఏది ఐటీఎల్ఏ, మీరు వీసా కార్డును ఉపయోగించుకొని పేమెంట్ చేసుకున్నా సరే కావాల్సింది ఐటీఎల్ అండి. సో ఖచ్చితంగా ఆ పాయింట్ అయితే మీరు గమనించాలి. ఐటీఎల్తో మనకైతే చాలా పని అయితే ఉంటుందండి. సో ఈ విధంగా మీరు ముందు మెకానిజం తెలుసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా ట్విట్టర్లో ఉండవండి. పైన ఉన్న చిత్రాలను జాగ్రత్తగా పరిశీలించండి. ఓటీసీకి ముందు ఈ తుది అప్డేట్లో చాలా ఆసక్తికరమైన వివరాలు ఉన్నాయి. అందరికీ ధన్యవాదాలు. సో ఓటీసీ మార్కెట్ కూడా త్వరలో రాబోతుంది కాబట్టి అంతకంటే ముందుగానే మీకు మేము ఒక సరికొత్త ఫీచర్ని చూపించాలనుకుంటున్నాం అని చెబుతున్నారండి. సో ఆ ఫీచర్ అనేది మనకి చాలా చాలా ముఖ్యంగా ఉండబోతుంది. సో ఒక్కసారి దాని గురించి మనం మాట్లాడుకుందామండి. ఇక్కడ చూసారు కదా, ఈ పిక్ అయితే మనకు తెలుసండి ఆల్రెడీ. సో మనకైతే వెరిఫైడ్ ఐటీఎల్జీ అనేది ఈ విధంగా వస్తుందని మనకి తెలుసు. ఈ పిక్ అయితే మనం ఎప్పటి నుంచో చూస్తున్నాము. సో వెరిఫైడ్ ఐటీఎల్జీ ఆ డాష్ బోర్డ్ అనేది మనకి ఏ విధంగా తీసుకొస్తున్నారన్నమాట. చూసుకోవచ్చు, పైన గ్రూప్ మైనింగ్ రేట్ అని, డైలీ మైనింగ్ రేట్ అని చాలా అయితే ఉంటాయి. సో ఇప్పుడు ఇక్కడ కొత్త విషయం ఏంటంటే మీకు చూపిస్తాను. ఒక్కసారి మీరు లెఫ్ట్ సైడ్ కంటే టర్న్ చేసినట్లయితే ఇక్కడ చూసుకున్నారు కదా, ఇక్కడైతే ఐటీఎల్జీ రికవరీ అని అయితే మీకు టైటిల్ అయితే పైన కనిపిస్తుంది. ఐటీఎల్జీ రికవరీ అని మీకైతే కనిపిస్తుంది. సో పైన చూసుకోవచ్చు, ఎనిమిది వేల తొమ్మిది వందల పది ఐటీఎల్జీ అయితే రికవరీ అయితే అయిందంట. సో పన్నెండు సెషన్లకైతే ఈ వ్యక్తి ఆరు సెషన్లు చేసుకున్నారు. సో కింద మీరు చూసుకోవచ్చు, తొమ్మిది వందల తొంభై ITLG అయితే తనకైతే రికవరీ కావడం జరిగింది. సో ఇది మనకి రికవరీ చేసుకోవడానికి అయితే మంచి అవకాశం చెప్పుకోవచ్చు అండి. సో అందరూ కూడా ఫోర్టీన్ డేస్ వరకు ఎవరైతే నెగిటివ్గా ఉంటారో వాళ్ళకైతే కాయిన్స్ అన్నీ పోతున్నాయి, వాళ్ళని రిఫర్ చేసిన వాళ్ళకి పోతున్నాయి. కానీ ఇప్పటి నుంచైనా సరే దయచేసి మీరైతే యాక్టివ్గా ఉండి మైనింగ్ చేసుకోవడం ద్వారా మీ పోయిన వెనక్కి వస్తాయండి. మీ పోయిన ఐటీఎల్జీని కూడా, మీ సెల్ఫ్గా పోయిన ఐటీఎల్జీని కూడా మీరైతే రికవర్ చేసుకోవడానికి ఈ విధంగా వీళ్ళు ఒక మంచి ఆప్షన్ కూడా తీసుకురావడం జరిగిందండి. సో అందరూ కూడా గమనించాలి, మనకైతే మైనింగ్ చేసుకోవడం ద్వారా మంచిగా ITLG వస్తుంది. ఇంకా దాంతోపాటు గేమ్స్ ప్లే చేయడం ద్వారా కూడా ITLG వస్తుంది. ఇంకా దాంతోపాటు గ్రూప్ మైనింగ్ ద్వారా మంచిగా మనకైతే ITLG వస్తుందండి. ఇంకా రిఫరల్ సిస్టమ్ ద్వారా కూడా వస్తుందండి. సో హాల్వింగ్ అనేది స్టార్ట్ అయిన తర్వాత చాలామంది కూడా కొంచెం డల్ అయితే అవడం జరిగింది, నిజమే కాదంటలేదు. కానీ మనకైతే మిగతా విషయాలన్నీ కూడా యథావిధిగా సమానంగా తలగి ఉంచారండి. సో మనైతే ఒక వ్యక్తిని రిఫర్ చేయడం ద్వారా ఐదు వందల ITLG అయితే వస్తుంది. సో మళ్ళీ మనకైతే మైనింగ్ స్పీడ్ అయితే పెరుగుతుందండి. అందరూ గమనించి టీం వర్క్ చేయడానికి అయితే ట్రై చేయండి. కుదిరిన వాళ్ళైనా సరే, కుదిరిన వాళ్ళైతే సెల్ఫ్గా మైనింగ్ అయితే చేసుకోండి. సో అందరూ కూడా విత్డ్రాలు అయితే ఉంటాయండి, అది గమనించాలి. అంబాసిడర్స్ అయితేనే విత్డ్రా అనుకుంటారు కొంతమంది, అలా కాదు, అందరూ కూడా విత్డ్రా రాబోతుంది, అది మీరు గమనించాలి ఖచ్చితంగా. సో ఈ విధంగా మనమైతే ఒక సరికొత్త దశలోకి వెళ్ళబోతున్నాం, వెరీఫైడ్ ITLG అనే దశలోకి. దానికి వెళ్ళే ముందే కొద్ది రోజుల ముందే మనకి ఈ విధంగా ITLG recover option అయితే రాబోతుందండి. సో మనకైతే అప్పటికప్పుడు చదివితే కొంచెం టెన్షన్ అవుతారు, ప్యానిక్ అవుతారు. కాబట్టి మనకి కేవీ సార్ గారు అయితే ముందుగా దీని గురించి అయితే మనకుంటూ ఒక క్లియర్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నారు. కాబట్టి ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఇంటర్లింక్ సభ్యులకు WhatsAppలో షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్నాం ఖచ్చితంగా. Thank you.